హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. ప్రజెంట్ వచ్చేసి మనకి మిరపలో వచ్చేసి ఫ్లవరింగ్, దాంతోపాటు గ్రోతింగ్ లేదు. అంతేకాకుండా మనకి చాలా చోట్ల కూడా ఈ ఎర్రనల్లి, నల్ల తామర పురుగులు ఉధృతి అనేది ఎక్కువ అయ్యి మిరప పంటను చాలా ఏరియాల్లో డ్యామేజ్ చేస్తున్నాయి మిత్రులారా. దానికి సంబంధించి మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాము. స్ప్రే చేయించిన ప్రతి రైతు దగ్గరకు కూడా వెళ్ళి ఫీడ్బ్యాక్ వీడియోస్ అనేది కూడా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ధృవ దాంతో పాటు కైరో అనమాట. ఇవి రెండు కూడా చాలా చక్కని కాంబినేషన్ అనమాట. ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్. మనం ఈ రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేయడం వల్ల మిరప పంటను ఆశించి ఎర్రనల్లి, నల్ల తామర పురుగులు ఉధృతిని తగ్గించి మనకి మంచి గ్రోతింగ్ రావడంతో పాటు వచ్చే ఎగురులు చిట్టుగులు రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి కైరో అనమాట. ఈ కైరో అనేది ఏంటంటే మిరప పంటలో ఫ్లవర్ బాగా రావడానికి, వచ్చిన ఫ్లవర్ అంతా కూడా కాయగా మారడానికి, ఫ్లవర్ డ్రాప్ ఏదైనా అవుతున్నా కానీ దాన్ని నివారించి మొక్కకు ఒక రకమైన హ్యూమిడిటీ పవర్ని ఇచ్చి మంచి గ్రోతింగ్ అది రావడంతో పాటు ప్రతి పువ్వు కూడా కాయగా మారే విధంగా చేస్తుంది మిత్రులారా. కాబట్టి మిరపలో ఖచ్చితంగా కూడా ఈ కైరోన్ స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా కూడా పది క్వింటాల దిగుబడి అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. కాబట్టి మిరపలో ప్రతి రైతు కూడా ధృవ దాంతో పాటు కైరో ఇవి రెండు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇవి రెండు కూడా చాలా తక్కువ ధరలోనే రైతులకు అందించడం జరుగుతుంది. Thank you, thank you very much.